చదవండమ్మా, మొదటి అధ్యాయము చూస్తున్నా, వచనం చెప్పలేదు కదా. కొలస్సీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, క్షమించండి, మొదటి అధ్యాయము 23వ వచనం. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును. పౌలు అను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యము ద్వారా కొన్ని విషయాలు మేము లేచి మా గృహాలకు వెళ్ళకముందే నాతో మాతో మాట్లాడి ప్రభా మమ్మల్ని దీవించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అపోస్తులుడైనటువంటి పౌలు కొలస్సీయులకు రాస్తూ ఈ మాట చెప్తున్నారు ఏంటంటే, పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండండి. హల్లెలూయా. పునాది మీద కట్టబడిన వారై స్థిరంగా ఉండాలట. ఎవరట? విశ్వాసులు. మనకు తెలుసు, లోగడ విశ్వాసం అనేటటువంటి పునాది కోసం చెప్పుకున్నాము. కానీ మరలా కొన్ని విషయాలు ఇప్పుడు ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, ఇది వరకు విన్నవారు కొందరు మర్చిపోయారు, కొత్త వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి పునాది రాళ్ళల్లో ఒక్కొక్క రాయి వేసుకుంటూ వస్తున్నాం. అది హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయములో 1-2 వచనాలు చూసినట్లయితే పునాదిని గూర్చి అపోస్తులుడని పౌలు రాస్తున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుట, దేవుని అందలి విశ్వాసము, బాప్తిస్మములు గూర్చిన బోధ, హస్తనిక్షేపణ, మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పు. చాలు, దేవుని స్తోత్రం. ప్రియులారా, విశ్వాసులందరికీ, భూమి మీద ఉన్న విశ్వాసులందరికీ కూడా ఈ పునాదిలో ఉన్న రాళ్ళు తెలియాలట. ఈ యొక్క పునాదిలో ఉన్న రాళ్లను గూర్చి మనము విని విశ్వాసం ఉంచి దాని మీద స్థిరమైన నమ్మకం కలిగి ఉండాలట. హల్లెలూయా. ఎందుకు అంటే అలా మనం కట్టుకుంటేనే యేసు రెండవ రాకడలో ఎత్తబడతాం. హల్లెలూయా. కాబట్టి మొదటి పునాదిలో మొదటి రాయి ఏది? యేసుక్రీస్తు అనేటటువంటి సజీవ రాయి. ఆయన ఒక వ్యక్తి.
రెండో పునాది రాయి మారు మనస్సు. మారు మనస్సు అనగా ఏ ఏ విషయాల్లో మారు మనస్సు పొందాలని చెప్పుకున్నాం అంటే, ఇది తప్పు అని తెలుసుకున్న ప్రతి విషయాన్ని మనం ఏం చేయాలమ్మా? ఆ దారి నుండి తప్పుకొని నిజమైన త్రోవలోకి వెళ్ళాలని చెప్పుకున్నాం. ఆ మారు మనసు అనేది ఎన్ని విధాలు ఉంటుందని చెప్పుకుంటే, అది రక్షణార్థమైన మారు మనస్సు, జీవార్థమైన మారు మనసు రెండు ఉంటుందని చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు పునాదిలో రెండవ రాయి లేదా మూడవ రాయి అని చెప్పుకోవచ్చు, అదే విశ్వాసము. ఓకేనా? ఈ విశ్వాసం అనే పునాది రాతిని కూడా మన హృదయాల్లో, మన మనోప్రపంచాలలో వేసుకుందాం. ఎందుకంటే యేసు రాకడ దగ్గర అయిపోతుంది. ఇంకా ఏదైనా కొదువై ఉంటే ఇది కూడా వేసేస్తే ఇంకా సంపూర్ణ సిద్ధి పొందుతారు. హల్లెలూయా. కనుక విశ్వాసం అంటే ఏమిటి? నమ్మకం కాదు. విశ్వాసం వేరు, నమ్మకం వేరు. నమ్మకం అంటే ఏంటంటే, ఉదాహరణగా నాకు నమ్మి సహోదరుడు మరి ఇస్సా గారు ఒక 1,50,000 రూపాయలు ఇచ్చారనుకుందాం. ఓకేనా? ఇచ్చి, అయ్యా మరి మా ఇల్లు కట్టాలి, పైన ఈ 1,50,000 రూపాయలు ఉంచండి, నాకు ఒక 5 నెలల తర్వాత ఇవ్వండి, ఎందుకంటే బ్యాంకులో ఉంచడం ఎందుకు, మీ దగ్గర ఉంచుతామని నన్ను నమ్మించాడు. తర్వాత ఆ టైం అయిపోయింది, ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత నేను అందులో 1,00,000 ఖర్చు పెట్టేస్తాను, 50,000 ఉంది. సరే మరి ఇల్లు స్టార్ట్ చేసామని మేడ మీద ఇవ్వండి డబ్బులు అంటే, అయ్యా నేను పలానా అవసరం వచ్చి నేను వాడేశాను కనుక ఈ 50,000 ముందు తీసుకెళ్ళు అని ఇచ్చాను. ఆయన అడిగిన ప్రతి టైంకి అలాగే చెప్తున్నాను, ఇస్తాను ఇస్తానని. అప్పుడు నా మీద ఉన్న నమ్మకం ఆయనకి ఉంటుందా పోతుందా? అది నమ్మకం అంటే. కానీ విశ్వాసం అంటే అది కాదు. విశ్వాసం అంటే వేరు, నమ్మకం అంటే వేరు. మరి విశ్వాసం అనే పునాది రాయి మనం ఎలా వేసుకుంటామంటే, దానిని గూర్చి ప్రియులారా ఒక్కసారి మనం హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో 27వ వచనాన్ని చదివితే మనకు కొన్ని విషయాలు అర్థమవుతాయి.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని
విశ్వాసమును బట్టి ఎవరు ఇతడు? మోషే అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు.
చూచుచున్నట్టు.
చాలు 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 ప్రియులారా, విశ్వాసమును బట్టి అదృశ్యమైన వాటిని చూడగలమట. ఎలా అంటే విశ్వాసమును బట్టి. అంటే చూడ్డానికి కావలసినటువంటి జ్ఞానేంద్రియము ఏంటి? ముక్క, చెవ్వ, కన్ను. ఎస్. అంటే అమ్మా వినండి అందరూ, 10 నిమిషాలే. విశ్వాసమును బట్టి అదృశ్యమైన వాటిని చూచే కన్నులు మోసేకున్నవి. అంటే బాగా వినండి, కనిపించని ప్రపంచాన్ని చూచే కన్నులు ఈ కన్నులు కావు. ఈ కన్నులు ఉన్నాయి నాకు, కానీ అదృశ్య ప్రపంచాన్ని చూడలేను. ఆ అదృశ్య ప్రపంచాన్ని చూడాలంటే అంతరంగ పురుషునికి కళ్ళు కావాలి. హల్లెలూయా. ఇంతకీ అంతరంగ పురుషుడు ఎవరు అని అంటే అదొక స్టోరీ. మళ్ళీ ఏంటంటే, నేను బయటికి కనిపిస్తున్నాను కదా, రెండు కళ్ళు, ముక్కు, చెవులు, నోరుంది కదా, నేను పాస్టర్ యేసుదాస్. కానీ లోపల ఆత్మ ఉన్నాడు చూసారా, ఆయన పాస్టర్ యేసుదాసే. హల్లెలూయా. మీరు కూడా ఇక్కడ ఉన్నారు, సహోదరి మరియమ్మ గారు లేదా అన్నమ్మనమ్మ గారు, అన్నమ్మనమ్మ గారు ఉన్నారు, బయటికి కనబడతాం. కానీ లోపల ఆత్మ ఉంది చూసారా, ఆత్మ ఎలాగుంటారో తెలుసా? సేమ్ అన్నమ్మనమ్మ గారు ఎలాగైతే ఉన్నారో అలాగనే ఉన్నారు. తెలుసా మీకు? లాజరు ధనవంతుడు ఆ యొక్క చెబుతున్న స్టోరీలో, ఆ చరిత్రలో లాజర్ని చూస్తున్నాడా ధనవంతుడు? అంటే కళ్ళున్నాయి కదా, మాట్లాడుతున్నాడా అంటే ఏముంది, నోరున్నట్టే కదా. కానీ ఈ యొక్క ధనవంతుని శరీరం ఎక్కడ పాతి పెట్టారు? పాతి పెట్టింది భూమి మీద, కానీ దిగింది ఆత్మ. కాబట్టి ఆత్మకి ఏమున్నాయి? కళ్ళున్నాయి, చెవులు ఉన్నాయి, గొంతు ఉంది, అని ఉంది. అంటే మనిషికి ఎలాగైతే పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయో, జ్ఞానేంద్రియాలు కళ్ళు అంటే జ్ఞానం అన్నమాట. ఇది ఏ రంగు, ఆకుపచ్చ, ఇది వైట్, ఇది బ్లూ, అది రెడ్. ఎలాగైతే ఈ కళ్ళు పోల్చి చెప్పేస్తుందో, చర్మం కూడా అంతే. నువ్వు ఐసు ముక్క పెట్టగానే వీపుకు పెట్టినా అమ్మో చల్లగుందంటావు, అదే చొరక పెడితే నిప్పు పెట్టాడంట, అవునా? చెయ్యి పెడితే ముళ్ళు పెడితే ముళ్ళు, ఒక బల్లి పడ్డా దాన్ని బల్లి అని చెప్పేస్తా. ఎలా? దాని కళ్ళు లేకపోయినా అది జ్ఞానేంద్రియం. పంచజ్ఞానేంద్రియాలు ఏంటంటే చెవులు, కళ్ళు, ముక్కు, నాలుక. నాలుక మీద మిరపకాయ కోసి ఒకసారి పెట్టండి, మండుతుందా లేదా? అవునా? చాక్లెట్ పెట్టండి, చక్కగా చప్పరిస్తాం. అవునా? అంటే రుచులన్నీ పోల్చేస్తాయి, జ్ఞానం దానికి ఉంది. అలాగనే కళ్ళు, చెవులు కూడా, ముక్కు కూడా ఏ వాసన, మల్లెపూ వాసన, బిర్యానీ వాసన, లేదా కుక్క పేడ తెలిసిపోద్ది కదా, పోల్చేస్తాం. ఒకవేళ అందరూ కూడా ముక్కులు మూసుకుని ఉంటే ఒకటి మాత్రం అబ్బా ఏమి వాసన అంటున్నాడు, దాని అర్థం ఏంటి? ఆయన వాసన చూసే జ్ఞానం చచ్చిపోయిందన్నమాట. కనుక ఈ పంచ జ్ఞానేంద్రియాలు, తర్వాత పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి నాకు బాడీకి. అవునా? కర్మేంద్రియాలు అంటే కర్మ చేయడానికి, అంటే పని చేయడానికి కావలసిన అవయవాలు ఏంటంటే కాళ్ళు, చేతులు, తర్వాత పాయువు, ఉపస్థ, తర్వాత వాక్. వాక్ అంటే ఏంటి? ఇది పెదాలు, పళ్ళు, నాలుక, ఈ మూడు కలిపి ఏం చేస్తుందండి? మాట్లాడతాయి. పళ్ళు రెండు పట్టుకొని మాట్లాడండి, మాట్లాడగలవా? మొత్తం ఈ మూడు కలిపితేనే బయటికి మాట వస్తుంది. ఆ వాక్కే ఏంటది? కర్మేంద్రియం. కొందరికి నాలుక ఉంటుంది, పెదాలు ఉంటాయని ఉంటుంది, మాట వస్తుంది ఏంటి? బెబ్బె బెబ్బె అంటారు. కాబట్టి కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5. అందుకే మరొకసారి చెప్తున్నా, కర్మేంద్రియాలు 5 కదా, కాళ్ళు చేతులు 2, ఈ రెండు కాళ్ళు ఒకటి, ఈ రెండు చేతులు ఒకటి, మూడోదేమో వాక్, నాలుగోది పాయువు ఉపస్థ. పాయువు ఇది, ఉపస్థ ఇది. అవునా? ఒకవేళ ఇది కానీ ఇది కానీ లేదనుకో, మనం శుభ్రం తిన్నాం, అంత లోడింగ్ కానీ అన్లోడింగ్ లేకపోతే మొత్తం కుంభాకారంలో పెద్ద కుండ తయారు ఒక్కసారిగా పేలిపోద్ది. కాబట్టి వాటి పని అవి చేస్తాయి, అప్పుడు మనము ఆరోగ్యంగా ఉంటాం. ఇది కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు నాకున్నాయి. మరి లోపల దానికి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మొత్తం కలిపి ఒక్క విశ్వాసమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసమును బట్టి కనిపించని దాన్ని చూశాడట, ఈ కళ్ళతో చూడలేదట. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, 2 కొరింథీ 4:17. 5 నిమిషాల్లో ముగిస్తాను నేను. 2 కొరింథీ 4:17.
నీవు దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని
చూసారా, అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాడంటే మోషేకున్న కళ్ళు ఈ కళ్ళతో చూడలేదు ఆయన, తన ఆత్మకు విశ్వాసం అనే కళ్ళతో చూశాడట. ఆహా, అక్కడ పలానా దేవుని సింహాసనం అన్నది, రాజ్యం అన్నది, యేసుప్రభువారు వస్తారు, మా కొరకు చనిపోతాడు, మరలా తిరిగి పునరుద్ధానం మేము లేస్తాం, ఇవన్నీ చూశాడట. ఈ కళ్ళతో చూస్తే కనబడుతుంది. ఇంకా 5-6 చదవండి. అదే 2 కొరింథీ 5:6. వెలుచూపు వలన కాక విశ్వాసము వలననే. దేవుని స్తోత్ర, హల్లెలూయా. చూసారు ఎంత గొప్ప సంగతి. వెలుచూపుని బట్టి కాదు నన్ను నడిచేది చూచేది, విశ్వాసం వలనే. అంటే తన అంతరంగ పురుషునికి కళ్ళు విశ్వాసమే, కాళ్ళు విశ్వాసమే, చేతులు విశ్వాసమే, నోరు విశ్వాసమే. అందుకే మీరు ఇంటికి వెళ్ళి చదవండి, హెబ్రీ 11వ అధ్యాయం అంతా కూడా వాళ్ళు ఈ కాలు చేతులతో నడవలేదు, ఈ కాలు చేతులతో పనిచేయలేదు, ఈ కళ్ళతో చూడలేదు. అంత లోపల ఉన్న దాంతోనే ఎలా చూశారంటే వారికి ఉన్న విశ్వాసానికి అన్ని రకాలుగా అది పనిచేస్తాయి. ఇదే విశ్వాసము కళ్ళుగా మారుతాయి, ఇదే విశ్వాసం కాలుగా మారుతాయి, ఇదే విశ్వాసం చేతులుగా మారిపోతాయి, ఇదే విశ్వాసము ప్రియులారా అన్ని విధాలు ఏ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు అవన్నీ అలా మారిపోతాయి. దానికి ఉదాహరణ మీకు చెప్తాను, బాగా గమనించండి. వారు అమ్మా వినండి, ఇక్కడ హబక్కూకు 2వ అధ్యాయం 4లో చెప్తుంది చూడండి ఒకసారి. హబక్కూకు 2:4, అదృశ్య దేవుణ్ణి ఆనాటి భక్తులు ఎలా చూడగలిగారు? అదృశ్య ప్రపంచాన్ని ఆనాటి భక్తులు ఎలా చూడగలిగారంటే, ఎలా జీవించగలిగారంటే చెప్తుంది. 4, 2:4.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు
అయితే నీతిమంతుడు విశ్వాసమూలముగా, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
బ్రతుకును.
క్రీస్తు రక్తము చేత కడుక్కున్న ప్రతి భక్తుడు వారి నడక, వారి జీవితం ఎలా జీవించిందంటే విశ్వాస మూలంగానే. ఈరోజు గమనించండి, మనం బ్రతుకుతున్నామంటే ఉదాహరణగా కాళ్ళు చేతులు లేకుండా బ్రతకగలమా? ఉదాహరణ చెప్పండి. పరిగెట్టాలి, కాలు అవసరం. పని చేయాలి, ఏం చేయాలి? చేతులు అవసరం కదా. చూడాలి, అవునా? వినాలి, మాట్లాడాలి, అవునా? దీన్ని బట్టే కదా బ్రతుకుతున్నాం.
కానీ యేసునందు విశ్వాసం ఉంచిన తరువాత, నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత ఇంకా బ్రతకడానికి అంతరంగ పురుషునికి కావలసిన అవయవాలు ఏంటో తెలుసా? విశ్వాసం ఒక్కటే. హల్లెలూయా. ఈ విశ్వాసం ద్వారానే మనము దేన్నైనా చేయగలుగుతాం. ఎలా అనుకుంటే, రక్తస్రావ రోగి అయినటువంటి ఒక స్త్రీ రక్తధార కట్టలేదు, బహిష్ట పాపం. ఆమె జనసమూహంలో ఉన్న యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్య చెంగును ముట్టాడు. ముట్టి ముట్టగానే యేసయ్య యొక్క ప్రభావం ఆమెలోకి వెళ్ళి ఆమె రోగం కుదిరిందా లేదా? బాగుపడిందా లేదా? ఆమె నిజంగా తన చేత్తో ముట్టిందా లేదా? నిజంగా ఆయన చెంగు ఆమెకు తగిలిందా లేదా? ఎస్. మరి ఇప్పుడు మనం యేసయ్యను ముట్టాలంటే ఎలాగా ముట్టొచ్చు? విశ్వాసం అనే చేత్తోటి నా దేవుడు నన్ను ముడతాడు, నాలో ఉన్నటువంటి రోగాన్ని దేవుడు ముడతాడు అని నీ చెయ్యి చాపి యేసయ్యను ముడితే చాలు, లోపల నుంచి ఆ విశ్వాసమే చెయ్యిగా వెళ్ళి ఎక్కడ పరలోకములో తండ్రి దగ్గర ఆయన విజ్ఞాపన చేయించున్న ఆయన చెంగిలా ముట్టేసి వచ్చేస్తుంది. మరుసటి రోజు నీ రోగం ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎస్ అండి, నిజం. ఇంకా నాలుక ఉందండి, నాలుక కూడా విశ్వాసం ద్వారానే. ఇప్పుడు వాక్యం చదువుతున్నాం, చదువుతుంటే దావీదు భక్తుడు అన్నాడు, దేవా నీ ధర్మశాస్త్రం నేను ధ్యానిస్తుంటే అది జుంటె తేనె ధారల కంటే మధురంగా కనిపిస్తుంది, అది క్రొవ్విన మెదడు కంటే రుచిగా అనిపిస్తుంది అన్నారు. ఈ వాక్యాన్ని బైబిలు పేపర్లు చింపేసి మిగతా టేస్ట్ వస్తుందా? మరి ఇది దావీదు ఎందుకన్నాడన అంటే, విశ్వాసముతో నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు, ఇప్పుడు 2-5 నిమిషాలైంది, మీరు ఎవరు వెళ్ళలేదంటే కారణం ఏంటో తెలుసా? ఈ వాక్యం రుచించి, వాక్యము ఈ నాలుక విశ్వాసం అనే నాలుకతో మీరు తింటున్నారు. హల్లెలూయా. వాక్యమను విశ్వాసం అనేటటువంటి నాలుకతో మీరు తింటున్నారు కాబట్టి ఆహా నిజంగా వాక్యం ఏంటండి ఇది అని అనిపిస్తుంది. అంతే, నాకు అంతే. అందుకే దేవుడు ఏమన్నాడండి, యెహోవా ఉత్తముడని రుచి చూచి. ఎలా చూస్తాం రుచి చెప్పండి? ఈ నాలుక కాదు, లోపల ఆత్మకున్న విశ్వాసముతో చూసినప్పుడు అరే ఏట్రా మర్మం, మేము మామూలుగా ప్రార్థనలు చేశాం కానీ స్పష్టంగా కనిపించమని అని అడగాలట అని మీకు అర్థమవుతుంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఎప్పుడైనా సరే మన బ్రతుకుల్లో ఎందుకు ఈ విశ్వాసం అనేది దేవుడిచ్చాడంటే, గమనించండి, మీరు ఇంటికి వెళ్ళి చూడండి, టైం లేదు ఇప్పుడు చూడకండి. కొరింథీయులకు రాసిన పత్రిక 12:9లో విశ్వాసం అనే ఒక వరాన్ని పరిశుద్ధాత్మ వరాల్లో ఒక వరంగా ఇచ్చాడు. తర్వాత గలతీయులకు రాసిన పత్రిక 5:22లో కూడా పరిశుద్ధాత్మ ఫలములో ఒక తొనగా విశ్వాసాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అయితే ఎందుకు దేవుడు ఇలా ఇచ్చాడంటే, మన అంతరంగ పురుషునికి విశ్వాసము చాలా అవసరం, చాలా అవసరం. ఎందుకు అంటే, అమ్మ ఒక్క మాట, అబ్రహాముని దేవుడు ఆదికాండ 13:17లో చూడొద్దు, నేను చెప్పేస్తున్నాను. అబ్రహామా నువ్వు సంచరించు, ప్రతి ఆ స్థలం ఎక్కడ వరకు అయితే నువ్వు ఓపికగా నడుస్తావో ఆ స్థలాన్ని అంతా నేను నీకు ఇచ్చేస్తాను అన్నాడు దేవుడు. ఉదాహరణగా మన ఊరు ఎమ్మెల్యే గారు పిలిచి, బాబు మీరు ఈ లంకాపట్నం నుంచి ఇక వైజాగ్ రోడ్డు వరకు ఎంత దూరం సాయంకాలం వరకు నడుస్తారో అదంతా మీకు ఇచ్చేస్తాం అన్నారు అనుకో. మరి నడుస్తూ నడుస్తూ తగరపువలస కూడా దాటి ఆనందపురం వరకు కూడా వెళ్ళిపోవచ్చు. అమ్మయ్యా అని మొత్తం ఇచ్చారనుకో, సంతోషమే కదా మనందరికీ? సంతోషమే. దేవుడు అబ్రహాముకు కూడా అలాగే, ఇదిగో నా కుమారుడా నువ్వు వెళ్ళి నువ్వు సంచరించి అడుగుపెట్టిన ప్రతి స్థలము నీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు. మరి ఇప్పుడు మనకు కూడా అబ్రహాములాగా సంచరించి ఆయన వాగ్దాన భూమి ఇవ్వాలంటే ఎలాగంటే విశ్వాసం అనే కాళ్ళ చేత మనం నడవాలి. మరి ఎక్కడ నడవాలి అయ్యగారంటే ఆదికాండం మొదలుకొని ప్రకటన వరకు దేవుడు మన కొరకు వాగ్దానం చేసిన వాగ్దానాల మీద పట్టు సాధించాలి. హల్లెలూయా. అర్థమైందండి? విశ్వాసం బట్టి ఎలా ఆదికాండం మొదలు చదివి ప్రకటన వరకు చదువుతున్నా, మధ్య మధ్యలో కీర్తనలు ఇవన్నీ ఉన్నాయి. అక్కడ ఏముంది? భయపడకము, నేను నీకు కేడమనై ఉన్నా అన్నావు. అవును ప్రభా, నా గుండెలో ఏదో బాధ కలుగుతుంది, భయపడద్దన్నావు కదా, ఈ వాగ్దానం నాకే కదా. ఎస్, నాకే. నువ్వు చదవాలి, ప్రతి లేఖనం మీద నువ్వు అడుగు పెట్టాలి ఆత్మీయంగా. ఇది నాదే, ఇది నాదే, ఆపత్కాలమందు నన్ను మొరపెట్టుము, నేను నీకు. ఎవరికన్నారు? నీకా నాకా? ఎవరు అడుగు పెడతారో వాళ్ళకది. అర్థమవుతుందండి? ఓహో, మీకు ఈజీ మార్గం ఒకటి ఉంది. సంవత్సరానికి ఒకసారి తబితమ్మ గారు ఏటి తెస్తాం? సంవత్సరానికి ఒకసారి వాగ్దానం, దాంతో తృప్తి పడుతున్నారా చెప్పండి అయ్యా? సంవత్సరానికి ఒకసారి వాగ్దానం చూసి ఇక సంవత్సరం అంతా ఇంకేటొద్దు, అది తప్పు.
దేవుడు ఆదికాండం మొదలుకొని ప్రకటన వరకు దేవుడు ఇస్తున్న ప్రతి వాగ్దానం మనదని సంపాదించాలి. ఎందుకంటే అబ్రహాము ఎక్కడైతే అడుగు పెట్టాడో అవన్నీ ఆయనదే అన్నాడు ఆయన. మనం కూడా బైబిల్లో ఏ ఏ వచనాలు చదువుతున్నామో అవన్నీ మనకే, ఇది నాకే, ఇది నా సొంతమే అన్నప్పుడు ఆ విధంగా దేవుడిని దీవిస్తుంటాడు. హల్లెలూయా. అలా సంచరించాలనుకుంటే మనకు విశ్వాసం అనే కాళ్ళు కావాలి. లేఖనాల మీద నిలబడాలి, యేసయ్య మాటల మీద నిలబడాలి. దేవా నువ్వేం చెప్పావు, నాకు గుర్తే 91వ దావీదు కీర్తన, నీ కుడి పక్కన 1000 మందా 10,000 మందా అపాయం రాదన్నావు కదా ప్రభా, నేను చదివాను, అది నాదే. ఎస్ బిడ్డ నీదే, నీకు ఇస్తున్నాను పో. అప్పుడు నువ్వు ఇలాగ వెళ్తుంటావు, నీ ఎదురుగానే ఒక బస్సు బోల్తా పడిపోద్ది, కానీ నీకు ఆపద రాదు. హల్లెలూయా. నువ్వు చదివితే కదా, విశ్వాసంతో నువ్వు చదివి అక్కడికి వెళ్ళాలి, ఆ వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవాలి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ భూమి మీద మనం జీవించడానికి పంచ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఎలాగైతే మనకు అవసరమో, ఆత్మీయ జీవితంలో మనం జీవించడానికి నీతిమంతుడికి ఏం కావాలట? నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవిస్తాడు. విశ్వాసమే కళ్ళు, లోపల ఉన్న అంతరంగ పురుషునికి విశ్వాసమే నోరు, విశ్వాసమే కాళ్ళు, విశ్వాసమే చేతులు. That's all. అమ్మా అక్కడ కొండ ఉంది, ఇప్పుడు ఇది అయితే ఇలాగ ఎత్తేసాను, కొండ ఉంది, కొండను తీసి సముద్రంలో పడేయాలి. 10 మంది చేతులు ఎత్తి దాన్ని ఇసిరిగలమా? అరే అసలు సిసలైన చెయ్యి నా దగ్గర ఉంది చూడు ప్రభువా, ఈ కొండను పెకలించి వెయ్యండి తండ్రి, నా విశ్వాసం అనే చేతుల ద్వారా నీ నామమందు విశ్వాసం చేస్తున్నాను అనగానే విశ్వాసం అనే చెయ్యి దానికి చేస్తుందే తప్ప ఈ చేతులు పనిచేయవు. హల్లెలూయా. అమ్మా కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచను. కాబట్టి విశ్వాసం అనే పునాది మీద సంఘము కట్టబడాలి. మొదటిది ఏమో యేసయ్య, రెండోది మారు మనసు, మూడోది విశ్వాసం. ఇదంతా ఎక్కడా పునాది వేసుకోవాలి? మన మెదడులో. పునాది వేసుకోవడం అంటే ఏంటి? వినాలి, నమ్మాలి, ఆ చొప్పున నడవాలి. ఆ విధంగా చేసినప్పుడు మనము పునాదులు వేసుకున్నట్టు. ఆ పునాది మీద స్థిరంగా ఉండాలి. మళ్ళీ ఏమన్నది లేఖనం? స్థిరంగా ఉన్నవారై అన్నాడు. స్థిరంగా ఉండాలి. ఇది వరకు చెప్పాను, కొత్త వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. కనుక ఎందుకు ఉండాలి ఈ విశ్వాసం అంటే, రాబోయే కాలం గడ్డు కాలం. ఇంత హ్యాపీగా స్తుతించడానికి టైం ఉండదు, అవకాశం ఉండదు.
అప్పుడు మన విశ్వాసానికి గొప్ప అగ్ని పరీక్ష లాంటి కాలం. అప్పుడు నిలబడాలనుకుంటే మనలో ప్రధానంగా కావలసినటువంటి దినుసు విశ్వాసమే. కాబట్టి 2 కొరింథీయులకు రాసిన పత్రిక 13:5లో పౌలు ఇలా మాట్లాడుతున్నాడు. చదవండి 2 కొరింథీ 13:5. ఆ మాట చెప్పి నేను ముగిస్తున్నా.
మీరు విశ్వాసము గలవారై
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేరో మిమ్మును మీరే శోధించుకొని పరీక్షించుకోండి.
ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని
మన విశ్వాసంతో ఉన్నామా లేదా చెప్పండి, చెప్పండి అమ్మా. మన కొరకు అక్కడ బంగారపు వీధులు ఉన్నాయని నమ్ముతారా? నమ్ముతారా? యేసే త్వరలో మన కోసం వస్తున్నాడు నమ్ముతారా? నమ్ముతారా? వస్తాడా? అలా ఉండాలి. మనకు బంగారు వీధులు ఉన్నాయి తెలుసా? వజ్రాల మేడలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి. ఏ జగనన్న కాలనీలాగా అనుకుంటున్నా వేటి, అది ఉన్నతమైంది. ఉందా లేదా? ఏ ఉందంటారండి నిజంగా? నాకు డౌట్ వస్తే ఉందంట. ఉందా? అది మన విశ్వాసం. చూసారా? విశ్వాసం అనే కళ్ళ ద్వారా చూసేస్తున్నారు మీరు. దానికోసమే ఈ ప్రార్థనలు, ఆరాధనలు, సువార్తలు దానికోసమే. కాబట్టి యేసు ఆయన వచ్చినప్పుడు నన్ను ఒకవేళ చనిపోతాను, నన్ను బాధ పెట్టేస్తారు, మట్టిలో కలిసిపోతాను, నన్ను లేపుతాడంటారా? అది నా విశ్వాసం. నేను చెప్పనా? నన్ను లేపుతాడు. హల్లెలూయా. ఒకవేళ బ్రతికుండగానే అబద్ధక్రీస్తు పరిపాలనలోకి మనం వెళ్ళి ఏడేళ్ళ మహాశ్రమ కాలంలో ఉంటే దేవుడు నిన్ను నన్ను మనల్ని తిరిగి మార్పు అంటే ఈ దేహము మహిమా శరీరంగా మారుతుంది. నమ్ముతున్నారా? ఇదేనండి విశ్వాసం అంటే. లాస్ట్ వరకు స్థిరంగా నమ్ముదాం. దేవుడు మనల్ని దీవించి నడిపించునుగాక. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఇంతవరకు నాయన బిడ్డ.